Hi friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన special వీడియో ఏంటంటే, సో పండగ ఏదైనా, అకేషన్ ఏదైనా, సో సెలబ్రేషన్స్ ఏవైనా, సో మనం నోరు తీపి చేసుకోవడానికి కామన్గా చేసేది మొట్టమొదటిసారి గుర్తొచ్చేది సేమియా పాయసం. సో సేమియా చేసిన తర్వాత సో కొన్ని పొరపాట్లు చేశారనుకోండి, సో సేమియా గట్టిగా అయిపోయి గట్టిగా ముద్దలా అవుతుంది. అది ఎలా అవుతుందంటే హల్వాలా అవుతుంది అనుకోండి. సో అలా కాకుండా సో చల్లారిన తర్వాత కూడా మనకి జారుడుగా పలుచగా తాగే కొద్దీ తాగాలి అనిపించే అమృతం లాంటి ఈ సేమియా పాయసాన్ని ఎలా చేసుకోవాలో ఈరోజు చూసేద్దామా మరి. ఇలా చేసిన పాయసం చాలా tasty గా అండ్ మంచి టెక్చర్తో అండ్ ఫస్ట్ టైం పాయసం చేసే వాళ్ళు కూడా సింపుల్ స్టెప్స్తో చేసేయచ్చు అనమాట. సో ఈ అమృతం లాంటి పాయసాన్ని సో ఆలస్యం చేయకుండా ఎలా చేయాలో చూసేద్దామా మరి. ఇంకా ఆలస్యం చేయకుండా recipe లోకి వెళ్ళిపోదాం. సో ముందుగా మనం సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవాలండి. సో మెజర్మెంట్ ఎగ్జాక్ట్గా మీరు ఇందులో తీసుకోండి, సో సరిపోతాయి అనమాట. సో ఇక్కడైతే వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ of సగ్గుబియ్యాన్ని తీసుకోవాలండి. సో ఈ కప్ అయితే వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అనమాట. సో ఈ సగ్గుబియ్యాన్ని ఒకటి లేదా రెండు సార్లు బాగా శుభ్రం చేసుకొని తర్వాత నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ఈ క్లిప్లో చూపిస్తున్న విధంగా నానబెట్టుకోవాలండి. సో నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక మందంపాటి బాండలిని తీసుకొని గ్యాస్ పైన పెట్టుకోవాలి. సో గ్యాస్ని ఆల్వేస్ మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకున్న తర్వాత ఇక్కడ one tablespoon of ghee వేసుకోవాలండి. ఈ గీ కొంచెం కరిగిన తర్వాత సో ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ వేసి దీనిలో మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. సో మీరు ఏ మీ దగ్గర ఏ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు అనమాట. నేనైతే జీడిపప్పు, బాదం అండ్ కిస్మిస్లు వేస్తున్నానండి. సో ఈ జీడిపప్పు లైట్ గోల్డెన్ కలర్లో చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. సో నేను ఇప్పుడు బాదం అండ్ జీడిపప్పు మాత్రమే ఫ్రై చేస్తున్నాను. కిస్మిస్లు దీని తర్వాత చేస్తాను అనమాట. ఎందుకంటే కిస్మిస్లు తొందరగా ఫ్రై అయిపోతాయి, ఇవి కొంచెం లేట్ అవుతాయి కదా, అందుకని కలిపి వేయట్లేదు అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ డ్రై ఫ్రూట్స్ అయితే ఇలా చక్కగా గోల్డెన్ కలర్లో చేంజ్ అయిన తర్వాత తీసుకొని ఒక పక్కన బౌల్లో సపరేట్గా పెట్టేసుకుందాం. సో ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం ఎండు ద్రాక్ష వేసేసుకుందామండి. సో ఎండు ద్రాక్ష కూడా చక్కగా ఫ్రై అవ్వాలన్నమాట. సో ఓన్లీ గ్యాస్ని మీడియం are లో ఫ్లేమ్లో మాత్రమే టర్న్ చేసుకొని మీరు
సో ఫ్రై చేసుకోవాలండి. చూసారా, చక్కగా ఆల్మోస్ట్ మన గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిపోయింది.
ఎండు ద్రాక్ష అయితే కొంచెం మనకు ఉబ్బినట్టు కొంచెం మనం వేసిన దానికన్నా సైజు డబుల్ అవుతాయి అన్నమాట. ఆ సైజులో గ్యాస్ ఆపేసుకోవాలి. సో ఇలా చూస్తున్నారు కదా, డిఫరెన్స్ క్లియర్గా తెలుస్తుంది. సో ఈ స్టేజ్లో డ్రై ఫ్రూట్స్ ఒక కప్పులో తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే బాండిల్లోనే, సో ఆల్రెడీ వేడైపోయింది కదా మన బాండిల్, సో ఇదే బాండిల్లోనే మనం ఇప్పుడు సేమియా ఫ్రై చేసుకోవాలండి. సో సేమియా కూడా ఎగ్జాక్ట్గా ఈ కప్తోనే తీసుకుంటున్నాను నేను, సేమ్ కప్పే అనమాట. సో ఇది one twenty five grams of cup. So one twenty five grams సేమియా తీసుకోవాలన్నమాట. సో ఆల్రెడీ మనం నెయ్యి వేస్తున్నాం కదా, సో ఇంకొంచెం వన్ మోర్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో గ్యాస్ టర్న్ చేసుకొని మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఈ సేమియా కూడా గోల్డెన్ కలర్లో టర్న్ అయ్యేంత వరకు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. లేదంటే మాడే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. హై ఫ్లేమ్లో పెడితే సరిగా ఫ్రై అవ్వవు. సో తొందరగా కలర్ చేంజ్ అయిపోతాయి కానీ ఆ టేస్ట్ అనేది తగ్గుతుంది అనమాట. సో అందుకని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకుని ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో ఈ సేమియా మొత్తం తీసి పెట్టేసుకుందామండి పక్కన. ఇప్పుడు అదే బాండిల్లోనే ఇక్కడ మెజర్మెంట్ ఇదే కప్పుతో తీసుకోవాలండి. మీరు ఏదైతే సేమియా తీసుకున్నారో అదే కప్పుతో నాలుగు కప్పులు వాటర్ పోసుకోవాలన్నమాట. ఓకేనా? సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా నాలుగు కప్పుల వాటర్ అయితే పోసేసుకుందామండి. పోసేసుకున్న తర్వాత బాగా మరగాలన్నమాట ఈ వాటర్. సో తెరులుతాయి కదా వాటర్ అనేది, తెరలేదాకా అలానే మూత పెట్టి వదిలేద్దామండి. సో చూస్తున్నారు కదా ఇలాగనమాట. ఇలా బాగా మనకి మరగాలన్నమాట వాటర్. ఆ మరిగే టైంలో ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నాం కదండి సగ్గుబియ్యం, సో వాటిని వేసేసుకోవాలి. సో ఈ సగ్గుబియ్యం కూడా చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. ఆల్మోస్ట్ ముందు ఫిఫ్టీన్ ఆర్ థర్టీ మినిట్స్ ముందే నానబెట్టేసాం కదా, సో అందుకని చక్కగా నానిపోయాయి అన్నమాట. సో ఈ సగ్గుబియ్యాన్ని వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ సగ్గుబియ్యాన్ని మనం ఉడికించుకోవాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత మూత తీద్దామండి. సో ఇలా మూత తీసామంటే చక్కగా సగ్గుబియ్యం ఉడికిపోతాయి అన్నమాట. సో ఇలా సగ్గుబియ్యం బాగా ఉడికిపోయిన తర్వాత సో ఇప్పుడు ఈ కప్పుతో అయితే ఫోర్ కప్స్ ఆఫ్ మిల్క్ పోసుకోవాలండి. నేనైతే పచ్చి మిల్క్ పోయట్లేదు, సో నేను కాగబెట్టి చల్లార్చిన మిల్క్ అయితే పోస్తున్నాను అనమాట. ఈ కప్తో ఫోర్ కప్స్ తీసుకోవాలన్నమాట మిల్క్. సో ఇప్పుడు మిల్క్ అంతా పోసేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకుందాం. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇది బాగా కాగనివ్వాలన్నమాట. ఈ పాలు వేసాం కదా, ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మీగడ కట్టకుండా మనం కలుపుకోవాలన్నమాట. పాలు వేసిన తర్వాత మీగడ కట్టే ఛాన్సెస్ ఉంటాయి కదండి, అందుకని మధ్య మధ్యలో కలిపామనుకోండి సో ఆ మీగడ కట్టదనమాట. ఈ స్టేజ్ లో యాలకుల పౌడర్ కానీ యాలకులు దంచి కానీ మీరు వేసేసుకోండి. సో నేనైతే యాలకులు గచ్చాపచ్చాగా కొట్టేసి వేస్తున్నానండి. మీ దగ్గర యాలకుల పౌడర్ ఉన్నా వేసుకోవచ్చు. ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టేసుకుందామండి. సో మూత పెట్టేసుకుంటూ అలానే వదిలేయద్దండి, మధ్య మధ్యలో మూత తీసి కలుపుకోవాలన్నమాట. సో లేదంటే మీగడ కట్టే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇప్పుడు మూత తీసుకుని బాగా మధ్య మధ్యలో కలుపుతూ మూత తీసుకోవాలండి. సో చూస్తున్నారు కదా బాగా మసులుతున్నాయి అనమాట మనం వేసినవన్నీ. ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టు పక్కన పెట్టుకున్న సేమియాని కూడా వేసేసుకుందామండి ఈ స్టేజ్లోనే. సో మొత్తం సేమియా వేసేసేయాలన్నమాట. సేమియా మొత్తం వేసేసాక ఒక్కసారి అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఓ వన్ ఆర్ టూ మినిట్స్ ఇలా చక్కగా కలుపుకోవాలన్నమాట. సో సేమియా ఇక్కడ ఒక టిప్ గుర్తుపెట్టుకోండి, సేమియా పూర్తిగా ఉడికేంత వరకు అలానే పెట్టద్దండి. సో సేమియా కొంచెం ఉడికి మనం టచ్ చేస్తే రెండుగా విరిగేంత వరకు మాత్రమే ఉడికించుకోవాలన్నమాట. సేమియా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత ఇప్పుడు మనం షుగర్ వేసుకోవాలండి. సో నేను ఇక్కడైతే నార్మల్ వైట్ షుగర్ వేయట్లేదు, బ్రౌన్ షుగర్ వేస్తున్నాను అనమాట. నా చిన్న రిక్వెస్ట్ అండి, సో మీకు అందుబాటులో ఉంటే బ్రౌన్ షుగరే వాడండి. షుగర్ అయితే అదే కప్పుతో సో ఒక కప్పు వేస్తున్నానండి. ఇదైతే ఎగ్జాక్ట్గా సరిపోతుంది. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే వన్ అండ్ హాఫ్ కప్ ఎగ్జాక్ట్గా సరిపోతుంది అనమాట. బ్రౌన్ షుగర్ ఎందుకు వాడమంటున్నానంటే అండి, వైట్ షుగర్తో పోలిస్తే బ్రౌన్ షుగర్ అనేది health కి మంచిదన్నమాట. సో ఈ జనరేషన్లో ఎక్కువ health ప్రాబ్లమ్స్ చిన్నప్పటి నుంచే వస్తున్నాయి కదండి. సో కొంచెంలో కొంచెం హెల్దీగా ఫాలో అవుదామని షుగర్ వేసిన తర్వాత దీన్ని కూడా చక్కగా కలుపుకోవాలండి. షుగర్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఇలానా మీడియం ఫ్లేమ్లో మరిగించిన తర్వాత ఇక్కడ సేమియా అనేది ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ టిప్ అయితే మీరు గుర్తుపెట్టుకోవాలి. సేమియా ఇలా మనం టచ్ చేసి వించితే రెండుగా విరగాలన్నమాట. సో నున్నగా అవ్వకూడదు, మెత్తగా ఎక్కువ డబల్ సైజ్ అయ్యేంత వరకు ఉడకూడదు అనమాట సేమియా. అంటే మన మెయిన్ ఇంటెన్షన్ ఆఫ్ పాయసం అనేది సాటిస్ఫాక్షన్ అవుతుంది అనమాట. సో అప్పుడే పాయసం అనేది గట్టిగా గట్టి పడకుండా పలుచగా ఉంటుంది అనమాట. ఈ టిప్ అయితే చాలా ఇంపార్టెంట్ ఈ పాయసానికి. ఆపేసిన తర్వాత సో ఒక టూ టేబుల్ స్పూన్ ఆఫ్ గీ అయితే వేసుకోవాలండి. సో కొంతమంది గీ ఇష్టం ఉండదు అనమాట, అలాంటి వాళ్ళు పూర్తిగా స్కిప్ చేసుకోవచ్చు, ఆప్షనల్. గీ వేసుకున్న తర్వాత చక్కగా ఒకసారి అయితే అంతా కలిసేలాగా కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత ఒక్క చిటికెడైతే ఉప్పు వేసుకోవాలండి. సో ఇక్కడ స్పూన్ చూపిస్తున్నానండి, స్పూన్ ఉప్పు వేద్దండి, జస్ట్ ఒక చిటికెడు చూస్తున్నారు కదా. సో ఇలాగా ఒక్క చిటికెడు వేసేసుకోవాలన్నమాట. వేసేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకుందామండి. సో అంతా కలిపేసుకొని సో ఇక్కడ ఒక టిప్ అయితే గుర్తుపెట్టుకోవాలి. మెయిన్ టిప్ ఇక్కడ ఇదే అన్నమాట. సో మన సేమియా పాయసం గట్టి పడకుండా ఉండడానికి మెయిన్ టిప్. ఇప్పుడైతే ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసేసుకోవాలండి. సో వేసేసుకుని చక్కగా ఒక్కసారి కలిపేసుకుందాం. మన పాయసం చిక్కబడకుండా గట్టిగా అవ్వకుండా ఈ టిప్ ఫాలో అవ్వండి. సో ఇక్కడ లాస్ట్లో దింపేసి ఒక ఫైవ్ మినిట్స్ మనం ఉంచేసిన తర్వాత పాయసాన్ని ఇక్కడ టూ కప్స్ ఆఫ్ అయితే పోసుకోండి, ఓకేనా. సో పోసుకొని ఇది బాగా చక్కగా ఒకసారి కలిపేసుకుంటే ఇది గట్టిగా అవ్వదన్నమాట, కానీ పలుచగా కూడా అవ్వదు.
ఇప్పుడు ఆ పాలు పోసేసుకొని చక్కగా అంతా ఒకసారి కలిపేసుకున్నామంటే చూసారా కన్సిస్టెన్సీ ఎలా ఉందో. సో చిక్కపడకుండా అలాగ నీళ్ళగా లేకుండా
సో మీడియం కన్సిస్టెన్సీలో అయితే సో మన yummy yummy tasty and texture కూడా సూపర్గా వచ్చింది కదండి. సో అమృతం లాంటి పాయసం అయితే రెడీ అయిపోయిందండి. సో మీకు నచ్చిందా మరి? సో నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేస్తారా? సో చూస్తున్నారు కదా, సో సో పర్ఫెక్ట్ టెక్చర్లో అయితే మన పాయసం వచ్చేసిందండి. సో ఈ పాయసాన్ని సో మీరు ఏదైనా ఫెస్టివల్కి ట్రై చేసి శివరాత్రికైనా ఆర్ వినాయక చవితికి ఆర్ సంక్రాంతికి సో మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్స్లో అయితే చెప్పండి. So thank you so much. And మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe, గంట సింబల్ని నొక్కపోతే ప్లీజ్ నొక్కండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much. Bye.